నమస్తే, welcome to N95 news channel. Nalgonda జిల్లా తిప్పర్తి మండలం పజ్జూరు గ్రామంలో ఒక గేదె విచిత్రమైన దూడకు జన్మనివ్వడం జరిగింది. రెండు కాళ్లతో దూడను కూడా జన్మనివ్వడం జరిగింది. మనం ప్రస్తుతం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ముందు ఉన్నటువంటి ముందు మాత్రమే రెండు కాళ్ళే ఉండడం జరిగింది. వెనకాల ఎటువంటి కాళ్ళు లేకుండా వెనకాల వాళ్ళు యజమాని ఉన్నటువంటి జంజిరాల గోపాల్ తన సొంత ఐడియాతో వాళ్ళ కొడుకు విజయ్ వాళ్ళిద్దరు ఆ సొంత ఐడియాతో ఒక రెండు కర్రలతోటి కూడా వెనకాల దానికి రెండు కాళ్ళలాగా కూడా తయారు చేయడం జరిగింది. వెనకాల ఉన్నటువంటి బ్యాలెన్స్ మొత్తం కూడా ఆ రెండు కాళ్ళ మీద కూడా ఆ దూడ ఉన్నట్టు కూడా మనకు క్లియర్ గా అర్థమవుతుంది. ప్రస్తుతం మనకి జంజిరాల గోపాల్ ఈ దూడ యొక్క యజమాని మన దగ్గర ఉండడం జరిగింది. అసలు అతన్ని అడిగి తెలుసుకుందాం. ఇంతకు ముందు ఎప్పుడైనా ఇలాంటి దూడకు ఆ గేదె జన్మనివ్వడం జరిగిందా? ఇది మొదటిసారా? అసలు ఈ ఇట్లా జన్మించడానికి గల కారణాలు ఏమున్నాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇది ఇంతకుముందు ఎప్పుడన్నా ఇట్లా జన్మనివ్వడం జరిగిందా గేదె?
లేదు సారు, ఇదే ఫస్ట్ సార్.
మొత్తం నీకు ఎన్ని గేదెలు ఉన్నాయి?
రెండు సారు, రెండు ఉన్నాయి సార్.
రెండు ఉన్నాయి. ఓకే. అంటే ఈ గేదె మొదటిసారా లేకపోతే ఇంతకుముందు ఏమైనా దూడలా పుట్టడం జరిగిందా?
దీనికన్నా ముందు రెండు మూడు ఉన్నాయి సార్.
రెండు పుట్టినాయి.
ఇది మూడోది. మూడోది సార్ ఇది.
ఆ రెండు మంచి ఆరోగ్యంగా నాలుగు కాళ్ళతో పుట్టడం జరిగింది.
మంచిగా పుట్టినాయి సార్, మంచిగా పుట్టినాయి, ఆరోగ్యంతో మంచిగానే ఉన్నాయి.
అంటే మీరు ఇన్నాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు, బర్రెలను కూడా మేపడం అంత ఇదే పని చేస్తుంటున్నారు. కానీ ఈ రకంగా పుట్టడానికి ఏమైనా కారణం ఏమైనా కనిపిస్తుందా మీకు?
అంతే సార్.
ఏమైనా ఇంతకుముందు ఎక్కడన్నా చూసిరా మీరు?
ఎక్కడ లేదు సారు, ఇదే ఫస్ట్ సారి. మాకు వీటి గురించి డాక్టర్ సార్ని కూడా అడిగినాము, ఫోన్ చేసి తెలుసుకుంటే ఇదే ఫస్ట్ సారి చూడటం కూడా, మనమైతే ఎప్పుడు చూడలేదని చెప్పేసిండ్రు. అంతే సారు.
మరి ఇప్పుడు చిన్నప్పుడే ఇంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది కానీ పెద్ద అవుతా ఉంటే ఇది వెయిట్ కూడా పెరుగుతుంటది కదా, అప్పుడు ఎట్లా పరిస్థితి?
అదే సార్, అదే సారు,
ఇప్పుడు అంటే చిన్నగా ఉన్నప్పుడు అంటే లేపుతుర్రు, పైకి లేపడం జరుగుతుంది. మరి పెద్ద అయితే ఎట్లా పరిస్థితి?
అదే సారు, అది తెలియకనే ఇప్పుడు ఇది పరిస్థితి ఏంది, దీన్ని చంపుదామా మనకి పాపం, ఇప్పుడు అది వదిలేస్తామా బతకలేదు, దాని గురించే మేమే ఆలోచన చేస్తున్నాం సార్.
అంటే దీని డాక్టర్లు గారు కూడా ఏమన్నా చూసిర్రా? చూసి వాళ్ళు ఏమంటారు?
చూసాం సార్, డాక్టర్ ఊళ్ళే డాక్టర్ ఉండు, చూసి ఇదే ఫస్ట్ సార్ మనం చూడటం కూడా. అయితే పెద్ద డాక్టర్ కూడా ఆయన వీడియో తీసి పంపించండు, ఇది కూడా ఫస్ట్ సారే మనం చూడటం కూడా అని ఆ సార్ చెప్పిండట ఈ డాక్టర్ సార్కి. అది పరిస్థితి సార్. మరి
అంటే దీనికి ఏమన్నా మిషన్ లాంటివి కానీ ఏమన్నా కావాలని ఏమన్నా ప్రభుత్వాన్ని ఏమన్నా అట్లా?
మేము ఏం అడగలేదు సార్ ఇంతవరకు.
ఒకవేళ అడిగితే మరి ఇక మీరు ఏదైనా సలహా ఇస్తే దాని గురించి అడగవలసి వస్తుంది అంతే.
అంటే చుట్టుపక్కల గ్రామస్తులు వస్తున్నారా చూడడానికి? ఏమంటారు వాళ్ళు?
తెలిసిన వాళ్ళందరూ వచ్చి చూస్తుండ్రు. ఇదే ఫస్ట్ సార్ మనం చూడటం. ఇక్కడ కానీ యాడనైనా కూడా తెలియదు. రెండు కాళ్ళు కాకపోతే గ్రాణం పట్టినాయి అంటే వంకర కాళ్ళు, ఒక మూడు కాళ్ళు ఉండేది ఉండే. అయితే లేకుండా బొత్తిగా రెండు కాళ్ళతోటే వచ్చింది. అది పరిస్థితి సార్ అది.
అంటే ఇప్పుడు ఇది ఈ దూడ ఉంటేనే పాలిస్తుంది, లేకపోతే అవును
అంతే కదా సార్, పాలు చీకితేనే పాలు ఇచ్చేది, చీకింది పాలు ఇయ్యదు కదా సార్. దూడ చీకితేనే పాలు, చీకకపోతే పాలు రావు సార్.
పాలు వస్తాయా?
అది.
ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, యజమాని ఏమని చెప్తున్నారంటే ఖచ్చితంగా దూడ ఉంటేనే అది పాలు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆ దూడని అక్కడ ఇబ్బంది అయినా కానీ అక్కడనే ఉంచడం జరుగుతుంది. ఫస్ట్ దూడ తాగిన తర్వాతనే పాలు కూడా రావడం జరుగుతుంది. కొంచెం ప్రభుత్వం ఏదైనా స్పందించి దానికి ఏదైనా మిషన్ లాంటిది ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుందని చెప్పి కూడా ఆ యజమాని కూడా తెలియజేయడం జరుగుతుంది. యజమాని వాళ్ళ కొడుకు విజయ్ కూడా మనకు ఇక్కడ ఉండడం జరిగింది. ఆ విజయ్ ఈ దూడకు కూడా ఈ రెండు కర్రలతోటి కూడా దానికి సపోర్టుగా కూడా ఆ రెండు కాళ్ళు లేకపోయినా రెండు కాళ్ళలాగా దానికి ఉండడానికి కూడా రెండు కర్రలతోటి కూడా ఇక్కడ తయారు చేసినటువంటి పరిస్థితి. ఇక విజయ్ అడుగుదాం, అసలు ఇలాంటి ఐడియా తనకి ఎలా వచ్చింది, ఎవరైనా చెప్పారా లేకపోతే తన సొంతంగా ఇలా తయారు చేయడం జరిగిందో వారిని అడిగి తెలుస్తుందో. ఈ విజయ్, ఇది చెప్పండి, ఇది ఎవరైనా చెప్పిరా మీరు?
నేను యూట్యూబ్లో ఇంతకుముందుకు డాగ్స్కి చూసిన, డాగ్స్కి చూసి దీనికి కూడా వెనక కాళ్ళు లేవుగా ట్రై చేద్దామని చేసిన. చేస్తే సక్సెస్ అయింది. కానీ ఈ కాళ్ళతోటి ఉంటా ఉంటే వెయిట్ అవుతూ ఉంటే ఇది పని చేయదుగా. ఇంకా వెయిట్లో అది పెద్దది చేపిద్దామంటే స్తోమత లేకుంది. కలెక్టర్ కానీ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగ అధికారులు కానీ స్పందించి కొంచెం దీనికి వీల్ చైర్ లాంటిది ఈ చేపింస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నా.
అదే ఎందుకంటే చిన్నగా ఉంది కాబట్టి నార్మల్ కర్రలతో నడుస్తుంది, కానీ పెద్ద అయితే వెయిట్ చాలా అవుతుంది. ఆ స్థాయికి వచ్చేసరికి పెద్ద అవుతుంది. అలాంటప్పుడు ఇలాంటి కర్రలు అనేది సపోర్ట్ అని ఉండడం జరుగుతుంది.
సపోర్ట్ ఉండవు. ఇంకోటి మిషన్ లాంటిది ఉంటే ఏమవుతుందంటే ఉంటా మనం పట్టుకోకుండా ఇప్పుడైతే ఇట్లా పట్టుకుంటేనే ఉంటుంది.
మిషన్లు కానీ ఏమన్నా ఉంటే
మిషన్ లాంటిది అయితే దాని మీద వీల్ చైర్ టైప్లో ఉంటే దాని మీద వేసినా వదిలేస్తుంది. మనం నార్మల్గా యూట్యూబ్లలో చూస్తున్నాం కుక్కలు వీల్ చైర్లో తిరిగినట్టు ఇది కూడా తిరుగుతానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నా.
అంటే ఇక్కడ డాక్టర్ గారు కూడా చూశారంటున్నారు. డాక్టర్ కూడా ఏమంటుండు, వీడియో తీసుకుండంట, ఏమన్నా చెప్పిండా మీకు, ఏమన్నా సలహా ఇచ్చిండా ఏమన్నా?
ఏం చెప్పలేదు. సార్ని అడిగి చెప్తా అన్నాడు. సార్ని అడిగితే నిన్న అడిగి చెప్తే సార్ కూడా ఏం చెప్పలేదు నాకు. ఒక 5-6 నెలలు పాలు పెట్టమను, తర్వాత దాని ప్రయత్నం చేద్దామని అన్నాడు. అంతే, ఇక ఇంకేం చెప్పలేదు అతను.
అంటే మీరు ఏమంటారు, ప్రభుత్వాన్ని ఏమన్నా కోరుతున్నారా లేకపోతే దేనికి ఏమన్నా?
కలెక్టర్ గారు కానీ ఎవరైనా ప్రభుత్వ అధికారులు కానీ వీల్ చైర్ టైప్లో దీనికి చేపించి ఇస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడంటే మనం కర్రలతోటి చేసుకోగలుగుతాం. ఉంటా ఉంటే వెయిట్ పెరుగుతుంటే కర్రలు అయితే ఆగవు బరువుకి.
ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక దూడ యొక్క యజమాని ఒకటే తెలియజేయడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఆ దూడ, ఎందుకంటే దూడ చిన్నగా ఉన్నప్పుడు ఆ కర్రల సపోర్ట్ తోటి ఉండగలుగుతుంది, కానీ ఉంటా ఉంటది పెద్దగా అయ్యే కొద్దీ అది వెయిట్ కూడా ఎక్కువ కావడం జరుగుతుంది. అప్పుడు ఆ కర్రలు అనేది సపోర్టుగా పెడితే కూడా దానికి ఉండకపోవచ్చు. కొంచెం ప్రభుత్వం కానివ్వండి, కలెక్టర్ గారు స్పందించి దానికి ఏదైనా మిషన్ లాంటిది ఏర్పాటు చేస్తే, దానికి ఏదైనా పరికరాలు అనేవి ఆధునికంగా ఏవైనా పరికరాలు అనేవి ఉంటే అది కొనుగోలు చేసి ఇక్కడ ఉన్న రైతు కూడా ఇస్తే ఆ దూడ కూడా ఉపయోగపడుతుందని కూడా ఇక్కడ మనకు యజమాని అయినటువంటి వారు కూడా తెలియజేయడం జరుగుతుంది.